హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మే ఎనిమిదో తేదీన రాబోతున్న Amavasya ఎంతో శక్తివంతమైన Amavasya. తెలుసో తెలియకో మీరు చేసినటువంటి తప్పులకు కలిగినటువంటి పాప ఫలితాల నుంచి బయటపడాలన్నా, సకల దోషాల నుంచి బయటపడాలి అన్నా, మీ ఒంట్లో ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం కూడాను సమూలంగా తొలగిపోవాలి అన్నా, మీరు స్నానం చేసే నీటిలో ఇది ఒక్కటి వేసుకుని స్నానం చేస్తే చాలు, సకల దరిద్రాలు తొలగిపోతాయి. మీ మనసు ప్రశాంతంగా మారుతుంది. మీ ఇంట్లో కూడాను దరిద్రం అనేది తొలగిపోతుంది. అయితే స్నానం చేసే నీటిలో ఏది వేసుకుని స్నానం చేయాలో మనం ఇప్పుడు తెలుసుకుందాము. అందుకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రోజున స్నానం చేసే నీటిలో ఏది వేసుకుని స్నానం చేయాలో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న పురాణ కథను తెలుసుకుని వీడియోలోకి వెళ్దాము. వేదాంతంలో కస్తూరి మృగం కథ ఉంది. కస్తూరి మృగం అంటే ఒక రకమైన జింక. సీజన్ వచ్చినప్పుడు దాని బొడ్డి నుండి ఒక రకమైన ద్రవం ఊరుతూ ఉంటుంది. అది మంచి మదపు వాసనగా ఉంటుంది. అప్పుడు ఆ వాసన ఎక్కడి నుంచి వస్తుందా అని ఆ జింక వెతకడం మొదలు పెడుతుంది. ఆ వాసన తన వద్ద నుండే గ్రహిస్తుంది అని గ్రహించలేదు. వెతకడం మొదలు పెడుతుంది. కానీ ఆ వాసన తన వద్ద నుండే వస్తుంది అని అది గ్రహించలేదు. ఆ అన్వేషణలో అలా అడవంతా తిరిగి తిరిగి చివరికి ఏదో ఒక పులి నోట్లో అది పడిపోతుంది, ప్రాణాలు కోల్పోతుంది. వేదాంత గ్రంథాల్లో ఉన్న ఈ కథ అందరికీ తెలిసిందే. మనిషి కూడా తనలోనే ఉన్న ఆత్మను తెలుసుకోలేక లోకమంతా వ్యర్థంగా ఇలాగే తిరుగుతూ ఉంటాడు. పుణ్యక్షేత్రాలని, తీర్థయాత్రలని అనవసరంగా తిరిగి డబ్బుని, కాలాన్ని వృధా చేసుకుంటూ ఉంటాడు. నిజానికి వీటి వల్ల పెద్దగా ఆధ్యాత్మిక ఉపయోగం అంటూ ఏమీ ఉండదు. పాండవులు తీర్థయాత్రలకు వెళుతూ కృష్ణుణ్ణి కూడా తోడు రమ్మని పిలుస్తారు. సాక్షాత్తు భగవంతుడైన కృష్ణునికి తీర్థయాత్రల అవసరం ఏముంది? ఆ సంగతి మాయామోహితులైన పాండవులకు తెలియదు. కనుక కృష్ణుణ్ణి కూడా తమలాగే మామూలు మానవుడిగా భావించి తీర్థయాత్రలకు రమ్మని ఆహ్వానిస్తారు. ఆయన చిరునవ్వు నవ్వి వారికొక దోసకాయనిచ్చి, నా ప్రతినిధిగా దీనిని తీసుకెళ్లి మీరు మునిగిన ప్రతి గంగలోనూ దీనిని ముంచండి అని చెబుతాడు. వారు అలాగే చేసి తీర్థయాత్రలు ముగించి తిరిగి వస్తారు. అప్పుడు ఏర్పాటు చేసిన విందులో అదే దోసకాయతో వంటకం చేయించి వారికి వడ్డింపచేస్తాడు కృష్ణుడు. ఆ వంటకం పరమ చేదుగా ఉంటుంది. అదేంటి బావా, ఇది చేదు దోసకాయ, కటిక విషంలాగా ఉంది, ఇలాంటి వంటకం చేయించావేమిటి అని వారు అడుగుతారు. దానికి కృష్ణుడు నవ్వి, బావా, ఎన్ని గంగలలో మునిగినా ఈ దోసకాయ చేదు పోలేదు చూసావా అంటాడు. ఎన్ని తీర్థయాత్రలు చేసినా మనిషిలో మౌలికంగా ఎలాంటి మార్పు రాదని కృష్ణుడు ఈ సంఘటన ద్వారా వారికి సూచించాడు.
ఆధ్యాత్మిక జీవితంలో ఇది అత్యున్నతమైన సత్యము. మనిషి ప్రయాణము బయటకు కాదు, లోపలకు జరగాలి. యాత్ర అనేది బయట కాదు, అంతరంగిక యాత్రను మనిషి చేయాలి. ప్రపంచమంతా మనిషి తిరిగినా చివరకు ఆధ్యాత్మికంగా ఏమీ సాధించలేడు. అదే తనలోనికి తాను ప్రయాణం చేస్తే ఉన్న గదిలో నుంచి కదలకుండా జ్ఞానాన్ని పొందొచ్చు. పాతకాలపు మహర్షులు దేశాలు పట్టుకుని ఎప్పుడూ తిరగలేదు. ఒకచోట స్థిరంగా కూర్చుని తపస్సు చేశారు. తపస్సు అంటేనే ధ్యానము. ధ్యానం ద్వారానే జ్ఞాన సిద్ధి పొందుతారు. వివేకానందులు అమెరికా చేరిన మొదటి వారంలోనే అన్ని ఆధారాలు పోగొట్టుకుని ఖాళీగా నిలబడ్డారు. అక్కడి నుంచి దైవీ శక్తి అతన్ని నడిపించింది. అరవిందులు పాండిచ్చేరి సముద్ర తీరంలో తన వద్ద మిగిలిన చివరి నాణాన్ని సముద్రంలోకి విసిరి పారేసి ఖాళీగా నిలబడ్డారు. అక్కడి నుంచి దైవీ శక్తి అతన్ని నడిపించింది. రమణులు ప్రయాణంలో మిగిలిన పైకాన్ని కోనేరులో విసిరివేసి దుస్తులను సైతం వదిలి కేవలం ఒక గోచితో ఖాళీగా నిలబడ్డాడు. అక్కడి నుంచి దైవీ శక్తి అతన్ని నడిపించింది. ఒకరు గురువు గారిని అడిగారు, దైవీ శక్తిని నేను చవి చూడాలంటే ఏం చెయ్యాలి అని. అతనికి గురువు గారు ఇలా చెప్పారు, ఐదు వందల రూపాయలు జోబులో ఉంచుకుని ఆ పైకంతో బస్సులో కానీ రైలులో కానీ ఎంత దూరం ప్రయాణం చేయగలవో అంత దూరం ప్రయాణం చేసి అక్కడే దిగేయ్. నీ జేబులో ఒక్క రూపాయి కూడా ఉండకూడదు. అక్కడ ఒక నెల రోజులు గడిపి తిరిగి నీ స్వస్థలానికి చేరుకోగలిగితే తెలుస్తుంది ఆ దైవీ శక్తి నిన్ను ఎలా నడిపించిందో అనేది. ప్రత్యక్ష అనుభవం కలుగుతుంది. కోటి ఆధ్యాత్మిక గ్రంథాలు చదివినా కలగని అనుభవం ఈ ఒక్క పని చేయడం వలన కలుగుతుంది అన్నారు. అతడు నవ్వుతూ ఓ హాస్య కథలాగా విన్నాడే కాని ప్రయత్నం చేయలేకపోయాడు. ఈ ఘట్టం విని అతని స్నేహితుడు గురు భక్తుడు అయిన సుధాకర్ అనేవాడు అలా రైలులో బయలుదేరి దత్తక్షేత్రమైన గాణగాపురం చేరాడు. అక్కడ దిగి మిగిలిన చిల్లర పైకాన్ని పారవేసి ఊరిలోకి ప్రవేశించాడు. అక్కడ దిగి మిగిలిన చిల్లర పైకాన్ని పారవేసి ఊళ్ళోకి ప్రవేశించాడు. అక్కడే ఓ కాశంబర దారి వద్ద శిష్యుడిగా చేరి ఊళ్ళో భిక్షం చేసుకుంటూ ఒక నెల రోజులు గడిపి తిరిగి స్వస్థలమైన శ్రీకాళహస్తి చేరాడు. గురు బోధను అతను ఒక్కడే అలా ప్రయత్నం చేసి దైవీ శక్తిని అనుభవించాడు. తిరిగి వచ్చాక అతడు ఒక అవధూతలా మారిపోయాడు. కొందరు అతడు పిచ్చివాడైపోయాడు అని దూరమైపోయారు. కొందరు అతన్ని ఒక గురువులా ఆరాధించడం మొదలు పెట్టారు. అతడు పిచ్చివాడో అవధూతో దైవానికే ఎరుక. వాస్తవానికి ప్రతి ఒక్కరూ ఈ భూమి మీదకు దిగంబరంగానే వస్తారు. ఖాళీగానే ఈ ప్రపంచంలోకి ప్రవేశిస్తారు. ఖాళీగానే ఈ ప్రపంచంలోకి ప్రవేశిస్తారు. తనువును, తల్లిదండ్రులను, బంధువులను, స్నేహితులను, భార్య బిడ్డలను, సంపదలను, అనుభవాలను ఉచితంగానే పొందుతారు. తిరిగి అందరినీ, అన్నింటినీ, చివరకు తనువును కూడా ఖాళీ చేసి వెళ్లిపోతారు. ఖాళీ అవ్వడం తథ్యం. కాబట్టి అన్నీ ఉన్నప్పుడు కూడా ఖాళీగా ఉండడమే గురువు గారు చెప్పిన మెలకువలో నిద్ర. భగవద్గీతలో చెప్పినట్లు అందరూ మేలుకొని ఉంటే యోగి నిద్రిస్తూ ఉంటాడు. నిద్ర అంటే పడుకొని నిద్రపోవడం కాదు, ఖాళీగా ఉండడము, అదే యోగ నిద్ర. భగవద్గీత చరమ శ్లోకంలో సర్వధర్మాన్ పరిత్రుజ్య అన్నాడు కృష్ణ భగవానుడు. సర్వధర్మాలను వదిలేసి ఖాళీ అయిపోమన్నారు. ధర్మములన్నీ ఇహానికి సంబంధించినవి, ఖాళీ అనేది పరానికి సంబంధించింది. శ్రీరామకృష్ణులు ఆరాధించిన కాళీయే కాళీమాత. కాళీమాత అనేది ఒక విగ్రహం కాదు. అర్ధరాత్రి ప్రపంచంలో ఉండే నిశ్శబ్దాన్ని, అంధకారాన్ని ఆస్వాదించడమే కాళీమాత దర్శనము. పట్టపగలు కూడా ఆ నిశ్శబ్దాన్ని, ఆ ఖాళీని అనుభవించగలగడమే సహజ సమాధి. కర్తృత్వ భావన ఖాళీ అయిపోవడమే కర్మయోగము. వ్యక్తిత్వ భావన ఖాళీ అయిపోవడమే భక్తి యోగము. అహమిక ఖాళీ అయిపోవడమే జ్ఞానయోగము. నిజానికి తాను ఖాళీ అయిపోతే ఆ ఖాళీ ఖాళీగా ఉండదు, ఆ ఖాళీ దైవంతో నిండిపోయి ఉంటుంది. ఇదే ఖాళీ తత్వ రహస్యము. అదే ఇది. ఎవరూ లేకపోవడమే దేవుడు ఉండడము, ఏమీ తెలియకపోవడమే దేవుణ్ణి తెలియడము, ఏ అనుభవం లేకపోవడమే దైవానుభవము. నేను చేస్తున్నాను అనేది మన భ్రమ, అదే మన కర్మకు మూలము. అలా కాకుండా ఈ జగత్తు మొత్తం జగన్మాత నడుపుతోంది అని అనుకుంటే అది దైవ దర్శనం మార్గం అవుతుంది. మన ప్రయాణం శక్తితో కూడి చక్కగా సాగిపోతుంది. అదే కాళీతత్వ మార్గము. ఈ మార్గం కర్మలకు దూరంగా ఉన్న సర్వ సంతోషాల నిలయానికి చేరుకోవడానికి సహాయపడుతుంది. ఆ సంతోషి మాత దర్శనం మనకు లభిస్తుంది. తింటేనే రుచి తెలుస్తుంది. అనుభవంతో అమ్మ గొప్పతనం తెలుస్తుంది. బుద్ధుడు ఒక గ్రామంలో గుండా సాగిపోతున్నాడు. కొందరు ఆయనను తిడుతున్నారు, రాళ్లతో కొడుతున్నారు. బుద్ధుడు మౌనంగా స్థిరంగా నిల్చుండిపోయాడు. కొంచెం సేపటికి రాళ్ల వర్షం ఆగింది. అప్పుడు ఆయన అన్నాడు, నాతో మీ సంభాషణ సమాప్తం అయ్యిందా? అయితే చెప్పండి, నేను ముందుకు సాగిపోతాను. నేను త్వరగా వెళ్ళాలి. ఇంకా చెప్పవలసింది ఏమైనా మిగిలి ఉంటే దయచేసి త్వరగా చెప్పండి. విరోధులకు ఇది విడ్డూరంగా ఉంది. తాము రాళ్లతో కొడుతున్నాము, బుద్ధుడు దాన్ని సంభాషణలు అంటున్నాడు. ఇదే ప్రశ్న వారు బుద్ధుణ్ణి అడిగారు. ఆయన చెప్పాడు, నేను దీన్ని సంభాషణగానే భావిస్తాను. మీరు మీ అభిప్రాయాలను నాకు తెలియచేస్తున్నారు. ఒకరి అభిప్రాయాలను ఇచ్చి పుచ్చుకోవడమే సంభాషణ. బుద్ధ భగవానునికి అద్భుతవంతమైన ధైర్యం, అనంతమైన శాంతి ఉన్న కారణంగా విరోధులు కూడా శాంతించారు. ఆ మహాత్ముడు తాత్కాలిక భావప్రాప్తి శృంగారం, శాశ్వత భావప్రాప్తి దైవం. శృంగారంలో లీనం చేసే శక్తి కోసం వెంపర్లాడ్డం చేస్తే దైవత్వంలో తానే శక్తిగా తన లోపలి శక్తిని దర్శిస్తాడు. పెద్ద తేడా ఏమీ లేదు, రెండూ దైవమే.
ఇక మనం వీడియోలోకి వచ్చేద్దాము. ఈ అమావాస్య తిథి నాడు స్నానం చేసే విషయంలో ఖచ్చితంగా నియమ నిబంధనలు పాటించాలి. మీకు వీలైతే కనుక నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ ఈ రోజున ఆచరిస్తే గనుక ఎన్నో పుణ్య ఫలితాలు కలుగుతాయి. మీరు తెలుసో తెలియక చేసిన పాపాల నుంచి ఎవరినైనా ఏదైనా ఒక మాట అనడం, తెలియక తప్పు జరిగిపోవడం, ఇలా ఎన్నో రకాలైనటువంటి పాప ఫలితాల నుంచి బయటపడాలి అంటే గనుక ఈ రోజున ఖచ్చితంగా నదీ సముద్ర స్నానం చేయాలి. ఒకవేళ అలా వీలు కాలేదు అనుకునేవారు ఇంట్లోనే స్నానం చేసే నీటిలో ఖచ్చితంగా వీటిని కలిపి స్నానం చేయండి. మీరు ఈ రోజున సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపును, అదేవిధంగా రాళ్ల రాళ్ల ఉప్పు, దొడ్డు ఉప్పు, కల్లు ఉప్పు అని ప్రాంతాన్ని బట్టి పిలుస్తూ ఉంటారు. ఉప్పుని కాస్తంత స్నానం చేసే నీటిలో వేసుకుని స్నానం చేయాలి. ఇలా చేస్తే గనక మీ ఒంట్లో ఉన్న ప్రతికూలత మొత్తం కూడా తొలగిపోతుంది. ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. ఉప్పుతో స్నానం చేయడం ద్వారా ఎన్నో రకాలైనటువంటి నకారాత్మక శక్తులకు చెక్ పెట్టిన వారు అవుతారు. పసుపు కూడాను మనకి ఆరోగ్యపరంగా కూడా ఎంతో మేలు చేస్తుంది. సైన్స్ పరంగా కూడా పసుపు వేసుకుని స్నానం చేయడం ద్వారా మన ఒంట్లో ఎన్నో రకాలైనటువంటి అనారోగ్య సమస్యలు తగ్గించేస్తుంది. పసుపు మంగళకరమైంది. ఇలా ఈ రోజున పసుపును అదే విధంగా రాళ్ల ఉప్పును వేసుకుని స్నానం చేస్తే ఎన్నో రకాలైనటువంటి దోషాల నుంచి బయటపడతారు.